సంగారెడ్డి మధురనగర్లో శ్రీ దేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి బైపాస్ రోడ్డులోని ఎస్బీఐ బ్యాంకు ఎదురుగా మధురనగర్ కాలనీలో దుర్గా భవానీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా భవానీ విగ్రహం వద్ద అమ్మవారికి ఏడవ రోజు సందర్భంగా ప్రత్యేక పూజలు మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పి విఠల్ గౌడ్, సుజిత్ గౌడ్, కె విఠల్ గౌడ్, విశ్వజిత్ గౌడ్, ప్రశాంత్, కిషోర్, భాను, బసవలింగం, వర్ధమాన్ గౌడ్ మరియు స్థానిక కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరికల్పయామి. యం వాయుస్తత్వాగ్నే నమః ధూపం పరికల్పయామి. వం తేజస్తత్వాగ్నే నమః దీపం పరికల్పయామి. అం అమృతతత్వాగ్నే నమః అమృతోపహారణం పరికల్పయామి. సం సర్వతత్వాత్మనే నమః తాంబూలాని సకలోపచారపూజాం పరికల్పయామి.
ఆ. చిక్కక్క స్మైలీ. అయ్యా సారీ అండి. ఆగే. ఆ రాజన్న.
భవానీ అసోసియేషన్లో ప్రతి సంవత్సరం ఆ నవరాత్రులు జరప జరపడం జరుగుతుంది. ఇక్కడ నిన్నైతే వన్ నాట్ ఎయిట్ మంగళహారుల హారతులతో అమ్మవారికి నీరాజనం పలికినారు కాలనీ వాసులందరూ. నిన్న మహా అద్భుతంగా జరిగింది. నిన్న సాయంత్రం అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ మంగళహారతులు. ఇవాళ శివపార్వతుల కళ్యాణం కన్నుల విందుగా జరిగింది. ఏ ఏ తంతు వదుల వదుల మర్చిపోకుండా ఎదుర్కోవడంతో సహా స్టార్ట్ చేసి అన్ని అన్ని కరెక్ట్గా జరిగినాయి. చాలా బాగా చేసినారు కాలనీ వాసులందరూ కలిసి. ఆ దుర్గా భవానీ అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జరుగుతుంది. మేము అందరు తప్పకుండా వస్తారు ఇక్కడికి ఈ విందు ఈ కళ్యాణం చూడడానికి. రేపు హోమం జరుగుతుంది. చాలా బాగా చేస్తారు ఇక్కడ ప్రాసెస్ అన్ని పూజలు. అందరు సంగారెడ్డి ప్రజలందరూ అందరికీ ఇది ఆహ్వానం. రేపు హోమంకి కూడా మీరు అందరు రాగలరు.
సంవత్సరం
ప్రతి సంవత్సరం ముందు స్టార్టింగ్ చేసిన దానికన్నా ప్రతి సంవత్సరం డెవలప్ అవుతూ వచ్చింది. ప్రజలతోనైనా వచ్చే భక్తులైనా భక్తుల సంఖ్య అధికంగా రా భక్తుల సంఖ్య అధికంగా రావడం, ఇంకా దీనికి తగ్గట్టు అన్నదానం జరపడం, ప్రతి ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త పూజ ఇందులో చేయడం, ఇవన్నీ చాలా సంతోషంగా ఉంది మాకు.
భక్తుల సంఖ్య కూడా అధికంగా రావడము మాకు చాలా సంతోషంగా ఉంది.
సంగారెడ్డి ప్రజలందరికీ సంగారెడ్డి ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
ఇచ్చేసినటువంటి భక్తులకు, కాలనీవాసులకు, సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందరికీ మరోసారి శుభాకాంక్షలు. ఈరోజు సంగమేశ్వర పార్వతి పరమేశ్వరుల కళ్యాణం జరగడం జరిగింది. అట్లాగే భక్తులు కూడా అతి సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. రైట్.
దుర్గా భవాని అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదవ వార్షికం ఘనంగా విఠల్ గౌడ్ గారు మరియు విఠల్ గౌడ్ విజయ గారు ఇద్దరు కూడా కళ్యాణం జరపడం జరిగింది. అసోసియేషన్ తరపున వాళ్ళిద్దరు కూడా కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం చేశారు. అలాగే అన్నదాన ప్రసాద వితరణ కూడా జరిగింది. అందులో భక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు భక్తులకు మరియు కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించి అమ్మవారి దీవెనలు కూడా అందరూ తీసుకోవాలని కోరుకుంటూ జై బోలో దుర్గా భవాని మాతాకి.